హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనకు మంగళగిరి టిష్యూ పట్టు sarees అండి. అసలు మామూలుగా లేవు sarees అయితే, చూస్తేనే కట్టుకోవాలనిపిస్తుంది, అంత షైనీగా ఉన్నాయి sarees. మరీ లైట్ వెయిట్గా కాకుండా మరీ వెయిట్గా కాకుండా మామూలుగా ఉన్నాయండి sarees అయితే సూపర్గా ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. ఇందులో మనకు కలర్స్ డిజైన్స్ అన్నీ క్లియర్గా మనం మార్నింగ్ అయితే లైవ్ చేయడం జరిగింది.
అటు సైడ్ వెనకకు.
సో లైవ్లో వచ్చేసి కొంచెం క్లియర్గా కనిపించట్లేదు, ఒక చిన్న వీడియో చేసి పెట్టమని అడిగారు చాలామంది. వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫుల్ వీడియో కావాలి అనుకుంటే ప్రొఫైల్ కింద లింక్ ఇస్తున్నాను, full video link, live link అండి. ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా వేరువేరుగా ఉన్నాయి. అన్ని కలర్స్ అన్ని డిజైన్స్ అయితే మనం లైవ్లో పెట్టడం జరిగింది. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. కాల్ చేసినా నేను మళ్ళీ స్క్రీన్ షాటే అడుగుతాను కాబట్టి మీరు స్క్రీన్ షాటే పెట్టి ఆర్డర్ పెట్టుకుంటే బెటర్ అండి, అది ఈజీగా అయిపోతుంది. సో అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మంచి మనకు పార్టీ వేర్ sarees అండి. చక్కగా పెళ్లి కూతురు కూడా కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ, ఇంకా మనకు ఫుల్ షైనింగ్ కానీ. కట్టిన saree చూస్తే మీకు తెలియాలి కుచ్చులు ఎంత మెత్తగా ఉన్నాయో. అండ్ మనకు పళ్ళు దగ్గర కూడా చూడండి, కుచ్చులు అనేది మనకు నీట్గా వచ్చాయి. టోటల్గా saree లుకింగ్ ఇలా ఉంది. నచ్చిన వారు బై చేయండి.
మంచి బ్రైడల్ కలెక్షన్ అండి, ఎవ్వరు మిస్ కాకండి. అసలు saree చూస్తేనే కట్టుకోవాలన్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగున్నాయి sarees అయితే. ఎవ్వరు మిస్ కాకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ డిజైన్. ఇదొక డిజైన్, ఇదొక మోడల్. అసలు రియల్గా అయితే ఇది ఇంకా ఫుల్ షైనీగా ఉందండి, వీడియో కన్నా ఇంకా షైనీగా ఉంది. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది. మనం ఎన్ని అవర్స్ అయినా ఈజీగా కట్టుకోవచ్చు. మంచి బ్రైడల్ కలెక్షన్, మామూలుగా లేదు కలెక్షన్ అయితే. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మరొక మోడల్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. ఈ saree కూడా చాలా బాగుంది, మంచి రోజ్ ఫ్లవర్స్తో వచ్చింది. అండ్ ఇది మనకు బ్లౌజ్ అండి. పళ్ళు పాట అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళు సైడ్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళులో కూడా మొత్తం మనకు అంతా saree మొత్తం కూడా జరీ వీవింగే ఉంటుందండి, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. చాలామంది లైవ్లో కూడా ప్రింట్ అని అడిగారు. బార్డర్ చూడండి, అసలు హైలైట్. saree డిజైన్ కూడా టోటల్గా హైలైట్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి కలెక్షన్, ఎవరు మిస్ కాకండి. టోటల్గా saree లుకింగ్ అయితే ఇలా ఉంటుంది. మంచి బ్రైడల్ కలెక్షన్, ఎవరు మిస్ కాకండి. చాలా తక్కువ ప్రైజ్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ వాట్సాప్ ఆర్డర్ అండి, ఎవరు కాల్ చేయకండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.